అనంతపురం నగరంలోని వడ్డెర్ల సంఘం జిల్లా కార్యాలయంలో శుక్రవారం వడ్డే ఓబన్న 218వ జయంతి సందర్భంగా వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు గుంచపు వడ్డె వెంకటేష్లు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా అనంతపురం నగరంలోని స్థానిక కలెక్టరేట్లో రెవెన్యూ భవన్లో కలెక్టర్ ఆధ్వర్యంలో ఉదయం 9 గంటల నుంచి వడ్డే ఓబన్న జయంతి వేడుకలు జరుగుతాయని తెలియజేశారు. అలాగే వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, మంత్రి నారా లోకేష్కి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఈ కార్యక్రమానికి జిల్లాలోని శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనమండలి సభ్యులు, అధికారులు అందరూ హాజరవుతారని తెలిపారు. కావున వడ్డెర కుల బాంధవులందరూ, వడ్డెర సోదర సోదరీమణులందరూ, వడ్డెర జాతి ముద్దు బిడ్డలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వడ్డె సిమెంటు పోలన్న, వడ్డెర్ల సంఘం ముఖ్య సలహాదారులు చల్ల రామాంజనేయులు, వడ్డె లక్ష్మణ, వడ్డె ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఇలా పోరాటం చేస్తే మా వడ్డే ఓబన్న గవర్నమెంట్ అధికారికంగా జరపాలని మా పెద్దలు ఎంతో మందో కోరారు. ఈరోజు ఆ కల నెరవేరింది. ఎందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మరియు మన బీసీల ముద్దబిడ్డ అయిన మా సవితమ్మక్క గారు, బీసీ మినిస్టర్ సవితమ్మక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఆమె పట్టుబట్టి తోటి బీసీలతో పాటే మా వడ్డే సోదరులు కంపల్సరీ చేయాలని ఈ జీవోకి ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఆమె తెచ్చినందుకు సవితమ్మక్క గారికి మరొక దూరం ఆమె పాద వందనాలు. ఎందుకంటే ఆమె చాలా కష్టపడింది జీవో కోసము. బీసీ మినిస్టర్ కాబట్టి మా బాధ అర్థం చేసుకొని గవర్నమెంట్ ద్వారా సపరేట్గా శ్రద్ధ తీసుకొని మన సవితమ్మక్క గారు సపరేట్గా జీవో తెచ్చారు. రేపు అనంతపురంలో కలెక్టరేట్లో అధికారికంగా జరుగుతుంది. మన వడ్డే సోదరి సోదరీమణులు, మేధావులు, ఉత్సాహవంతులు, ఉద్యోగస్తులు, మన యువత, ప్రతి ఒక్క వడ్డెర ముద్దు బిడ్డలు ఆ ప్రోగ్రాంకి వచ్చి ఆ ప్రోగ్రాం విజయవంతం చేయాలి. ఈ అనంతపురం కలెక్టరేట్లో జరుగుతుంది. మన జిల్లా వ్యాప్తంగా మన వడ్డే సోదరులందరూ కలెక్టర్ ఆఫీస్కి ఉదయం 9 గంటలకి చేరుకోవాలి. కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతున్నా.